హాయ్ అండి, welcome back to my channel. ఈ మధ్య ఏ డ్రెస్కైనా పాకెట్ లేకోకుండా రావట్లేదండి. రెడీమేడ్ డ్రెస్సులు కానీ, అలాగే పిల్లలు స్కూల్ యూనిఫామ్స్కి కానీ, పెద్ద పిల్లలు కాలేజీ యూనిఫామ్స్ కానీ పాకెట్ కంపల్సరీ స్టిచ్ చేయించుకుంటున్నారు. అలాంటిది మరి చిన్నపిల్లలకి పాకెట్ లేకపోతే వాళ్ళు ఊరుకుంటారా మరి? ఇదైతే మరి పిల్లలు పాకెట్లో బిస్కెట్ ప్యాకెట్లు కానీ చాక్లెట్లు కానీ అలా కాదు కాదండి, ఇప్పుడు బింగో ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు కదా వేసుకునేది పిల్లలు. బిస్కెట్ ప్యాకెట్లు ఎవరు ఎక్కువ తింటలేదు. చాక్లెట్లు కానీ తింటే 5 స్టార్ చాక్లెట్లు, అలాగే లేకపోతే డైరీ మిల్క్లు అలాంటివే కదా. ఇలా పాకెట్ అయితే నేను స్టిచ్ చేయడానికి ఒక యూనిఫామ్ క్లాత్ అయితే తీసుకున్నాను. యూనిఫామ్ క్లాత్కి పాకెట్ స్టిచ్ చేయడానికి నాకు క్లాత్ అయితే సరిపోలేదండి, అందుకని నేను వేరే క్లాత్ యూజ్ చేశాను. ఇలా మామూలుగా హ్యాండ్ తోటి నేను కొలత అయితే తీసుకున్నాను. మ్యాక్సిమం 14 ఇంచెస్ అయితే పొడవు, 7 ఇంచెస్ అయితే వెడల్పు తీసుకొని 2 పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. ఇలా నేను ఆల్రెడీ బాడీ మెజర్మెంట్స్ తోటి కింద ఫ్రాక్ ఫ్రిల్స్ పెట్టుకోవడానికైతే కట్ చేసి ఉంచాను క్లాత్. ఇలా స్టార్టింగ్లో 1.5 ఇంచి రెండు క్లోజ్ చేసి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. నేను టక్స్ కూడా పెట్టుకున్నానండి ఇలా ఫ్రిల్స్ పెట్టి బాడీకి స్టిచ్ చేయడానికి. రెండు ఓపెన్స్ అయితే క్లోజ్ చేసుకొని స్టార్టింగ్లో ఒక 1.5 ఇంచుకి అయితే ఒక రఫ్ తీసుకున్నాను. ఇలా నేను రైట్ రాంగ్ అనేది ఎందుకు మార్క్ చేశానంటే, మనకి పై వైపు కింద వైపు అనేది మనకి కన్ఫ్యూజ్ కాకోకుండా ఉండటం కోసం. ఇలా అయితే రెండు వైపులా మార్కులు ఒకే విధంగా వచ్చినట్టు అయితే మనం స్టిచ్ చేసేది కరెక్ట్గా వస్తుందండి. అందుకని రైట్ రాంగ్ అనే మార్క్ అయితే స్టిచ్ చేసుకున్నాను. నేను ఇలా ఒక క్లాత్ పీస్ అయితే తీసుకొని యూనిఫామ్ క్లాత్కి కింద రఫ్ చేసిన స్టార్టింగ్ నుంచి అయితే ఒక స్టిచ్ వేసానండి వీడియోలో చూపిస్తున్న విధంగా. మీరు వీడియో అయితే క్లియర్గా స్కిప్ చేయకుండా చూస్తే పాకెట్ ఎలా స్టిచ్ చేశాను ఏంటనేది బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఇదైతే ఒక ఫ్యాబ్రిక్ అయితే కుట్టాను కదా, ఇది రెండో వైపు క్లాత్ అనమాట. అలాగే ఇదిగో చూపిస్తున్న విధంగా వీడియోలో రెండు రైట్ మార్కులు నాకు ఒక వైపుకే వచ్చినాయి. ఇప్పుడైతే పాకెట్ క్లాత్ పై వైపు, యూనిఫామ్ క్లాత్ కింద వైపు పెట్టి స్టిచ్ చేసుకోవాలండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా నాకు రెండు వైపులా అయితే నేను రైట్ మార్క్ వేసుకున్నాను కదా, అవి రెండు ఒకే వైపుకి వచ్చినాయి. మనకి ఖర్చులు అనేవి రెండు లోపలికి వెళ్ళిపోతాయండి, బయటకు అయితే కనిపించవు. ఇలా పైన ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది.
ఇలా పాకెట్ క్లాత్ అయితే యూనిఫామ్ క్లాత్కి స్టిచ్ చేసాం కదా, కానీ మరి పాకెట్ అయితే క్లోజ్ అవ్వాలి, కింద లంగా కూడా క్లోజ్ అయిపోవాలి కదా. అందుకని ఇప్పుడు స్టార్టింగ్ మనం 1.5 ఇంచ్కి అయితే రఫ్ తీసుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక కుట్టు అయితే వేసుకుంటూ ఇలా పాకెట్ క్లాత్ కూడా మనం ఏ షేప్ అయితే కట్ చేసుకున్నామో ఆ షేప్లో ఒక హాఫ్ ఇంచి క్లాత్ వదిలేసి ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మనం ఏ షేప్లో అయితే కట్ చేసుకున్నామో అదే షేప్లో ఒక కుట్టు అయితే వేసుకొని స్టార్టింగ్ పాకెట్ స్టార్ట్ చేసిన దగ్గర చివరి ఎండ్ చేసిన దగ్గర ఒక రఫ్ అయితే తీసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది. తర్వాత కిందకి లంగా ఏదైతే ఉందో దానికి కూడా మనం మామూలుగా క్లోజ్ చేసుకుంటాం కదా, ఒక హాఫ్ ఇంచి క్లాత్ వదిలేసి అలాగే క్లోజ్ చేసుకోవాలి చివరి వరకు. అదే ఒక కుట్టు వేసుకొని మళ్ళీ రెండో కుట్టు వేసుకుంటే గట్టిగా ఉంటుంది మనకి. ఇప్పుడైతే పాకెట్ రెడీ అయిపోయింది. కానీ మరి మనం పాకెట్కి ఎక్కువ డీప్ అయితే కావాలి, కానీ ఇక్కడ హ్యాండ్ పెట్టిన దగ్గర అయితే బాగా ఎక్కువగా హోల్ ఉంది, చూపిస్తున్నాను కదా వీడియోలో, బాగా ఎక్కువగా ఓపెన్ ఉంది. కానీ మనకి డీప్ అయితే కావాలని చెప్పి ఎక్కువ క్లాత్ అయితే తీసుకున్నాం అనమాట. మనకి హ్యాండ్ అయితే పెట్టినప్పుడు ఎంత అయితే ఫ్రీగా ఉంటుందో అంతవరకు ఒక మార్క్ అయితే చేసుకొని దాని మీద ఒక కుట్టు వేసుకుంటే మనకి ఫ్రీగా ఉండటానికి ఒక కుట్టు వేసుకుంటున్నాం అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పైన ఒక కుట్టు అయితే వేసుకుంటే స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ ఎప్పుడైనా సరే మనం రఫ్ తీసుకుంటే తర్వాత తర్వాత అయితే కుట్లు మనకి ఊడిపోకోకుండా ఉంటే ఇలా రఫ్ తీసుకుంటే పాకెట్ అనేది ఇలా క్లోజ్ అయిపోతుందండి. మనం ఒకదాని మీద ఒకటి క్లాత్ ఏం పెట్టక్కర్లేదు, దానికి అదే అలా క్లోజ్ అయిపోతుంది. మనకి ఎంతవరకు అయితే కావాలో అక్కడ వరకు ఓపెన్ ఉంచుకొని మిగతాదైతే ఇలా పైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే క్లోజ్ అయిపోతుంది.
మరి ఇప్పుడైతే మనకి పాకెట్ రెడీ అయిపోయింది. ఇలా మనకి ఎంత సైజు కావాలో అంత సైజు వరకు పెట్టుకొని పైన కుట్టు వేసుకోవచ్చండి. డీప్ మాత్రం మనకి లోపల వైపు బాగా ఎంత డీప్ అయితే కావాలైతే అంత డీప్ అయితే ఉండిపోతుంది. ఇలా అయితే నేను బాడీ మెజర్మెంట్స్ తోటి కింద ఫ్రాక్కి అయితే ఫ్రిల్స్ పెట్టుకోవడానికి కట్స్ పెట్టానని చెప్పా కదా, డాట్స్ పెట్టానని చెప్పాను కదా, అదనమాట. బాడీ అయితే నేను ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంచాను. ఇంతకీ మరి పాకెట్ కుట్టడం ఎలా ఉంది మరి మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మరి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్.